డెమోక్రాటిక్ అసోసియేషన్ ఆఫ్ ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, రిజిస్టర్ నెంబర్ 69/2021. ఈ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు 1,26,000 మంది, 15,004 సచివాలయాలకు సంబంధించి వారి సమస్యల పరిష్కారానికి రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి అసోసియేషన్ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర అధ్యక్షులు Joseph Kishore గారు, ప్రధాన కార్యదర్శి రాజ్యలక్ష్మి గారు, ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ అధ్యక్షులు చాంద్ బాషా గారు, అలాగే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ గారు, దుర్గా ప్రసాద్ గారు, ఏ కిషోర్ గారు, మరి సూర్య గారు, తర్వాత నాగరాజు నాయక్ మన హార్టికల్చర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నాగరాజు నాయక్ గారు, యువతలకు రండి, అలాగే ఆంజనేయులు గారు, వీరందరికీ కూడా మరి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీ కీలకమైనటువంటి సమస్యలు ఏవైతే మీరు ప్రభుత్వం ముందు పెట్టారో అందులో ప్రధానమైంది ఈనాటికి 5 ఏళ్ల సర్వీస్ తర్వాత మీకు రావాల్సిన న్యాయబద్ధంగా సీనియర్ అసిస్టెంటు పే స్కేలు మీరు పొందాలి. మీ చదువుకి అర్హతకి సంబంధించి సీనియర్ అసిస్టెంట్ పే స్కేలు పొందాలి. కానీ ఎక్కడున్నారు అంటే రికార్డ్ అసిస్టెంటు, జూనియర్ అసిస్టెంటు ఆ స్థాయిలోనే మీరు ఉండిపోయారు. రెండోది, ఇవాళ మీ జాబ్ చార్ట్కి సంబంధించి ప్రభుత్వానికి, నిన్నటిదాకా పరిపాలించిన ప్రభుత్వానికి స్పష్టత లేదు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం రానున్న 6 మాసాల కాలంలో ఎలాంటి క్లారిటీతో మీ భవిష్యత్తుకి కావలసిన గైడ్లైన్స్ తీసుకుంటుందో ఈ రోజుకి మంచి చెడు మనం చెప్పలేము. ఎందుకంటే ముఖ్యమంత్రి ఎవరైనా ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆ వ్యవస్థ మేలు కోరే వారైతే మంచిగా వారిని గైడ్ చేస్తారు. ఒకవేళ పాలకులే విజ్ఞత కోల్పోయి ఉంటే ఉన్నతాధికారులు మంచివాళ్ళైనా నిస్సహాయులుగా మిగిలిపోతారు. ఇది నా ఎక్స్పీరియన్స్లో. నేను 1976లో నేను ఎంఏ పూర్తి చేసి 5 కాలేజీల్లో లెక్చరర్ పోస్ట్ వచ్చిన, గ్రూప్ 1 లాంటి రాసుకుంటే వచ్చే అవకాశం ఉన్న సమాజ మార్పు కోసము, పేద వర్గాల కోసము, కార్మిక కర్షక ఉద్యోగుల రక్షణ కోసము బాధ్యతగా పనిచేయాలని, దానికి సిపిఐ ఒక మంచి వేదికని నమ్మి పనిచేస్తూ ఉన్నాను. అయితే మీ ఆర్గనైజేషన్స్ వచ్చేటప్పుడు సిపిఐ, సిపిఎం, టీడీపీనా, వైసీపీనా ఈ పార్టీలు మీకు పెద్దగా పట్టింపు అవసరంలా. మీ హక్కుల రక్షణ, మీ ఉద్యోగ భద్రత, మీ కుటుంబాల సంక్షేమం అన్నింటికీ మించి మీ ఉద్యోగ నిర్వహణలో బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రజలకి సేవ చేయటం, మీ చేత అలాంటి మెరుగైన సేవలు చేపించుకోవాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. అందువల్ల అధినేతలు బాధ్యత కలిగిన వారు వారి నడక మీద ఆధారపడి 5 లక్షలున్నా, 6 లక్షలున్నా, 6.5 లక్షలున్నా ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క నడక ఆధారపడి ఉంటుంది. యథా రాజా తథా ప్రజ అన్నారు పెద్దలు. మరి ఈనాడు మీ అందరూ ఏ పోస్టులో ఉన్నా మిమ్మల్ని నేను ప్రత్యేకంగా ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చింది మిమ్మల్ని అభినందించడానికి. మీరు రికమెండేషన్లతో ఉద్యోగాల్లోకి రాలేదు, మీ స్వశక్తితో ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యి మీరు ఉద్యోగాల్లోకి వచ్చారు. మీకు 2 ఏళ్ళు ప్రొబేషన్ పీరియడ్ పెట్టారు.
ఓకే, అది ఎక్కువే అయినా 2 సంవత్సరాల 9 మాసాలకి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేశారు. మరి కొంతమందికి ఇంకా కొంత సమయం తీసుకున్నారు. కానీ ఎగ్జామ్ రాసి మీరు సెలెక్ట్ అయినాక రెగ్యులరైజ్ చేయడానికి మరో ఎగ్జాము అవసరమా? ఇది తలతిక్క ప్రభుత్వాలు తప్ప పెట్టాల్సిన అవసరం లేదని నా భావన. అయితే దండం పాలకుడి చేతుల్లో ఉంటుంది కాబట్టి వారు పెట్టారు. చాలా డిపార్ట్మెంట్స్లో ప్రమోషన్స్కి కొన్ని ఎగ్జామ్స్ పెడతారు, అది తప్పులేదు. కానీ ప్రారంభంలోనే ఒక ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి మళ్ళా రెగ్యులరైజేషన్ కోసం మరో ఎగ్జామ్ పెడతాం అనేది విజ్ఞతతో కూడుకున్నది కాదు. అయినా దాన్ని కూడా మీరు జయించారు, పాస్ అయ్యారు, ఇవాళ మీరు రెగ్యులర్గా స్టాఫ్గా ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వమైనా మీ ఆర్గనైజేషన్ పేరు కూడా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇదంతా మరి ఒక డెమోక్రటిక్ పేరుతో అసోసియేషన్ అని ఆ పేరు పెట్టుకున్నారు. అంటే అత్యంత ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు దీన్ని నడుపుకుంటున్నారు. కాబట్టి మీకు ప్రమోషన్ దగ్గర కాలం, రెగ్యులరైజేషన్ దగ్గర కాలం, ఆ తర్వాత మీకు రానున్న రోజుల్లో హార్టికల్చర్ వాళ్ళకి ఏం చేస్తారు, అగ్రికల్చర్ వాళ్ళకి ఏం చేస్తారు, మరి మహిళా పోలీస్కి ఏం చేస్తారు, సోషల్ వెల్ఫేర్కి ఏం చేస్తారు, శానిటైజర్ వాళ్ళకి ఏం చేస్తారు, లేకపోతే రెవెన్యూ వాళ్ళకి ఏం చేస్తారు, ఇవన్నీ కూడా మీ 19 ఫ్యాకల్టీస్ సంబంధించి కూడా మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని మీరు నన్ను అడిగితే మీరు ఆవేశం కాకుండా అనుభవం కలిగినటువంటి వాళ్ళని మీకు కావాలంటే నేను రాధాకృష్ణమూర్తి గారని MMA BL ఏఐటియుసికి రాష్ట్ర గౌరవాధ్యక్షులుగా ఉంటారు. బ్యాంకులో ప్రమోషన్లు కూడా మానుకొని సేవా రంగంలో ఉన్నారు. నేను ఆయన మిమ్మల్ని కల్పిస్తాను. మీ జాబ్ చార్టుకు సంబంధించి వారి దగ్గర మీరు నలుగురు ఐదుగురు కూర్చొని వారి సలహాలు తీసుకొని ఒక మెమోరాండాన్ని మీరు నీట్గా డ్రాఫ్ట్ చేసుకోండి. అలా డ్రాఫ్ట్ చేసిన దాన్ని మళ్ళా నా అనుభవాన్ని, నేను I'm not expert, ఈ ఉద్యోగ సంఘాల సమస్యల్లో నేను ఎక్స్పర్ట్ని కాదు, కానీ ఎక్స్పర్ట్స్ని మీ దగ్గర ఉంచి అనుభవంతో కూడినటువంటి సలహాలు చెప్పి మిమ్మల్ని సక్సెస్ వైపుకి మీరు వెళ్ళే విధంగా మీ వెన్నంటి నేను ఉంటాను అని మాత్రం చెప్పగలను.
కానీ మీరు బాధ్యతతో ఉండాలి. అధ్యక్షులు అధ్యక్షులే, ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి. అధ్యక్షులు కూర్చోవాల్సిన కుర్చీలో ఆయన కూర్చోవాలి, కార్యదర్శి కూర్చోవాల్సిన కుర్చీలో ఆయన కూర్చోవాలి, ఉపాధ్యక్షులు కూర్చోవాల్సిన కుర్చీలో వాళ్ళు కూర్చోవాలి. సంఘంలో మీరు పెట్టుకున్న నాయకుల్ని మీరే చక్కగా గౌరవించుకొని మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని చేసుకోవాలి. ఒకవేళ మీ బాధ్యత కలిగిన వాళ్ళు అంత అనుభవం గల వాళ్ళు కాదు అనుకుంటే మళ్ళా మహాసభలో వారిని మీరు మార్చుకోవచ్చు. అందువల్ల ఆ రకమైనటువంటి జాగ్రత్తలు మీరు తీసుకొని మీ అనుభవంతో మీరు ముందుకు పోవాలి. ఇది కేవలము ఎవరినైనా సరే పెద్ద పెద్దగా తిట్లు శాపనార్థాలు పెడితే ఉపయోగం లేదు.
పట్టణ సిపిఎస్ సంఘ అధ్యక్షుడు.
లేట్గా వచ్చి thank you తమ్ముడు. బాజీ గారు కూడా వచ్చారు. అందుకని మీరు జాగ్రత్తగా, మీరు చిన్న మొలక లాంటి వాళ్ళు, అంటే ఇప్పుడు ఏర్పడినటువంటి ఒక మొగ్గ. ఇప్పుడు పూర్వంలాగా మన తాతల కాలంలాగా సమిష్టి తత్వం పోయింది, వ్యక్తిగత ధోరణి బాగా పెరిగింది సమాజంలో. ఓ కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు ఒక మాట మీద ఉండే రోజులు కాదు, అది తత్వం పెరిగింది. అందువల్ల మీరు ఆర్గనైజేషన్ని ఒక మ్యాసివ్గా ఈ 1,26,000 మందిలో ఓ 70%, 80%, 60% మీరు ప్రాతినిధ్యం వహించే విధంగా మీరు బలపడాలి. అలాగే ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అవసరమైనప్పుడు అందరూ కూడా కలిసి కూర్చొని అంతిమంగా ఉద్యోగుల యొక్క రక్షణకి బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అలా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే నష్టపోయేది ఈ 1,20,000 మంది. నేను పేరు చెప్పను కానీ సుదీర్ఘకాలంగా ప్రభుత్వ ఉద్యోగులకి వివిధ డిపార్ట్మెంటుల్లో పెద్ద పెద్ద నాయకులు బాధ్యతల్లో ఉన్నారు. అలా బాధ్యతల్లో ఉన్నవారు ప్రభుత్వాలకి దాసోహమై హక్కుల రక్షణకి మీరు బాధ్యత తీసుకోండి అని మీరు రాష్ట్ర నాయకులుగా మీరు ఎంపిక చేసి పంపిస్తే ప్రభుత్వాల దగ్గర కట్టుబానిసల్లాగా, నోరు లేని వాళ్ళలాగా కొందరు ఆయా కాలాల్లో పనిచేస్తూ అసలు రక్షణ కవచంగా ఉండాల్సిన వాళ్ళు చేయలేని పరిస్థితికి వెళ్ళారు. ఇది వారి వ్యక్తిగతంగా తప్ప అని అంటే మీరు గమనించాల్సింది, నాయకులే కాకుండా ఉద్యోగుల తీరు ఎలా ఉంది అంటే, మేము ఇంట్లో పడుకుంటాం, మీకు కావాలంటే 100 500 సబ్స్క్రిప్షన్ ఇస్తాం, మేము జాలీగా సినిమాలు, షికార్లు, ఆరోగ్యం ఎంజాయ్ చేస్తాం, మీరు పెళ్ళాం పిల్లల్ని వదిలిపెట్టి నాయకులు మాకు సేవ చేయండి, మాకు ప్రమోషన్ ఇప్పించండి, టీఏలు డిఏలు ఇప్పించండి, మీకు లేవు కదా ఇప్పుడు టీఏలు డిఏలు ఇప్పించండి, ఇంకేయో అవన్నీ ఇప్పించండి అని అడుగుతారు. ఎలా వస్తాయి? ఒక సైన్యాధిపతి ఫైర్ అంటాడు, కానీ కింద ఫైర్ చేసేవాడు ఉండాలి కదా. బాజీ నన్ను కూర్చోబెట్టి మీరంతా ఇక మమ్మల్ని మీరే నడిపించండి అంటే సాంస్కృతిక బలహీనత వైపు పాశ్చాత్య సంస్కృతి ఇటు దింపుతున్నారని చెప్పేవాళ్ళం. అప్పుడు మాకు కూడా పెద్ద తెలిసి వచ్చేది కాదు. ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు మన విశ్వ సంస్కృతి ఎంత దూరం పోయిందంటే, ఈడ కూర్చున్నా నేను మాట్లాడుతున్నా కొంతమంది తమ్ముళ్ళు ఫోన్ మీదే నిమగ్నమై ఉన్నారు. అంటే సెల్ ఫోన్ అనేది మన బిడ్డలనే కాకుండా మనల్ని కూడా బానిసల్లా చేస్తుంది. ఆ మధ్య చూసా, అంత కుటుంబ ఫంక్షన్కి వెళ్ళారు, ఏదో టూరిస్ట్ స్పాట్కి. పిల్లాడి గోల పిల్లాడిదే, భార్య గోల భార్యదే, బంధువుల గోల బంధువులదే. అంటే total 90% they enjoy with cell phone. వెళ్ళిన దానికి తినడానికి చేపలు ఎందుకు, కుర్చీలు ఎందుకు, ఫుడ్ ఎందుకు అంటే అరగంట పాటు మన లక్ష్యం కోసం మనం ఆలోచించే వైపు లేదు. ఈ జబ్బు నాకు కూడా ఉంది. మళ్ళీ మీకే నేను చెప్పట్లేదు, మళ్ళీ నువ్వు నేనే కదా సార్ ఫోన్ చూస్తుంది అనుకుంటాను. నేను రోజు 10:30 11 దాటకుండా పడుకుందాం అనుకుంటా. కానీ నా బ్యాడ్ ఏంటో నేను ఎప్పుడూ రోజు తిరగకుండా ఇంటికే చేరను.
అంటే మీటింగ్ తణుకైనా, తాడేపల్లిగూడెమైనా, లేకపోతే వినుకొండైనా, ఏ ఊరైనా అక్కడ నాకు 11 అయ్యిద్ది. నేనే చివరి లీడర్నైనా శ్రోతనైనా. అంటే నా కమిట్మెంట్ అది. మీరు ఆలోచిస్తే ఇందా తమ్ముడు చెప్పాడు అగ్రిగోల్డ్ది, అది సంఘమా? వాళ్ళు ఏమైనా మీలాగా ఎంప్లాయీసా? ఏదో ఓ 5% కమిషన్ వస్తుందని ఆ కంపెనీ వాడు పెడితే అంతా మీలాంటి పరుగుబడికి వెళ్ళాలందరూ దాంట్లో ఏజెంట్లుగా చేరారు. యజమాని రూపాయి లేదు, కానీ ఎన్ని వేల కోట్లు సంపాదించాడు? 7,300 కోట్లు వాడు సమీకరించాడు 32 లక్షల మంది నుంచి. మీలాగే మీటింగ్ పెట్టుకొని వచ్చారు. సార్ మీరైతే మాకు సెట్ అయిద్దని దేశంలో చాలామంది చెప్పారండి అన్నారు. మా ఆఫీసులో 400 మంది మీటింగ్ పెట్టారు. నా మాట కాకుండా గౌరవ అధ్యక్షులు అన్నారు. నేను ఉండనయ్యా ఫైనాన్షియల్ అన్నా, అందరూ మీరు ఓకే అనే రాక లెగవన్నారు. వేదం మీద తులసిరెడ్డి గారు ఉన్నారు, అప్పిరెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలా పార్టీలు మల్లాది విష్ణు గారు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఒప్పుకున్నందుకు ఇది 10వ సంవత్సరం. మీలాగా వచ్చి కూర్చున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు 10 మంది తప్ప నా పక్కన లేరు. వాళ్ళందరూ వేరే వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఫైనాన్షియల్ మ్యాటర్ కదా, నేను వదిలిపెడితే. అందుకని పాపం జగన్మోహన్ రెడ్డి గారే ఢిల్లీలో వెళ్ళి బొచ్చు పట్టుకొని అప్పడుకుంటుంటే ఆ అప్పులోంచి 906 కోట్లు 10,40,000 మందికి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో మా పోరాటం మూలంగా డబ్బులు వచ్చినాయి. 600 మంది సూసైడ్ చేసుకున్నారు. మన ఉద్యమం లేకపోతే 10,000 మంది సూసైడ్ చేసుకునేవాళ్ళు. అలా సూసైడ్ చేసుకున్న వాళ్ళకి 142 మందికి గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా ఆహ్వానం పిలిచినప్పుడు రాలేదు. మేము పిలవని రోజు వచ్చి నా దగ్గర వీడియో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయన 3 లక్షలను 5 లక్షలు ఇచ్చాడు. నేను రేపు అధికారంలోకి వస్తే చనిపోయిన వాళ్ళకి 10 లక్షలు పూల్లో పెట్టి మీ ఇళ్ళే పంపిస్తా అన్నాడు. పూలు దొరకలేదు అనుకొని పంపలేదని మేము పూలు పంపించాం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి 5-6 క్వింటాళ్ళు. మరి 600 మంది పంపాలి కదా. ఆయన మా పూలు అయితే తీసుకున్నారు కానీ డబ్బులు అయితే పంపలే. అధికారం చేపట్టిన వారం రోజుల్లో 1143 కోట్లు ఇచ్చి 14 లక్షల మందికి డబ్బులు ఇస్తా అన్నాడు. ఆయన అధికారం చేపట్టింది మీకు తెలుసు, మే 31, 19. కానీ మేము మరలా పోరాటం చేస్తే 2021 ఆగస్టు 24న మేము చలో సీఎం అని పెడితే అప్పుడున్నటువంటి ఆ పోలీస్ కమిషనర్, ఏం పేరు ఆయన పేరు, తర్వాత ఆయన ఉద్యోగంలో తప్పించి వేరే ఎలక్షన్ కమిషన్ చేశారు గౌతమ్ సవాంగ్ గారు. పాప ఆయన మా తరఫున చేసి, సార్ అతను మూర్ఖుడు సార్, పైకి మెత్తగా ఉంటాడు, నలుగురు ఐదుగురు కాల్పులు జరిగి చచ్చిపోతే మీకు చెడ్డ పేరు వద్దంటే అప్పుడు ఆయన మాట ఒప్పుకొని మాకు రెండోసారి 650 కోట్లు బటన్ నొక్కారు. అలా మొత్తం 906 కోట్లు, ఇంకా 3080 కోట్లు రావాలి. ఆస్తులు పాతక కనీసం 15,000 కోట్లు ఉంటాయి. ఇది పరిస్థితి. ఏమైనా మీరు ఐక్యంగా ఉండండి. అదే కాదు, మన ఆంజనేయులు చెప్పాడు కదా, పాపం ఎంపీఓలు 9 ఏళ్ళు పనిచేశారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు, పరీక్ష ఎలిజిబిలిటీ లేదు, అందరిని వెళ్ళిపోమన్నారు. 6,500 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళు ఇలాగ ఆ నోట ఆ నోట ఆ నోట విని నా దగ్గరకు వస్తే నేను ఇదే చెప్పాను, నాకేమి ఇందులో పెద్ద నైపుణ్యం లేదయ్యా, ఏదో బల్ల గుద్దమంటే గుద్దుతాను తప్ప అని చెప్పారు. కాదు కాదు సార్, మీరు మా తరపున ఉండాలన్నారు. ఇక్కడే ధర్నా చౌక్లో మన ఆఫీసే వాళ్ళ కేంద్రం అయ్యి రోజు 1000, 1500, 2000, 600, ఆ రకంగా 15 రోజులు 16 రోజులు విజయవాడలో ఉండి వీళ్ళందరూ అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయానికి వెళ్తే దాదాపు 200 మందిని అరెస్ట్ చేసి గుంటూరు పోలీసు కళ్యాణ మండపంలో పెట్టారు. రేత్రి 11 గంటలకి ఆనాడున్న ఆ మంత్రి పేరండి కన్నబాబు గారికి చెప్పి మళ్ళీ వాళ్ళు ఆ నుంచి రిలీజ్ చేపించి రెండో రోజు ధర్నా ఎక్కడ జరిగిందో తెలుసా? పోలీస్ కళ్యాణ మండపంలో. అంటే ఎంపీఓల ధర్నా నిరాహార దీక్ష, ధర్నా నిరాహార దీక్ష పోలీస్ కళ్యాణ మండపంలో జరిగింది. అలా జరిగిన పోలీస్ కళ్యాణ మండపానికి మరి వైసీపీ పొలిట్ బ్యూరో మెంబరు మాజీ కేంద్ర మంత్రి ఉమారెడ్డి వెంకటేశ్వర గారు వచ్చి ముఖ్యమంత్రితో షూరిటీ తీసుకొని అక్కడ హామీ ఇచ్చి వాళ్ళందరికీ ఎగ్జామినేషన్ ఎలిజిబిలిటీ ఇప్పిస్తే 4000 చిల్లర మంది ఇవాళ హార్టికల్చర్, అగ్రికల్చర్లో, వెటర్నరీలో, ఫిషరీస్లో ఇవాళ ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళు పదిలంగా ఉన్నారు. ఇంకో 1700 మంది ఎంపీఓలుగా ఉన్నారు. కానీ ఆ ఎంపీఓలకి ఏదో కావాలని కోరిక, కానీ వాళ్ళ కాన్ఫరెన్స్ ఏర్పడ్డాక మళ్ళా మీటింగ్ పెట్టుకోలేదు ఇంతవరకు. అందుకని మీరు బాధ్యతగా ఉంటే మీకు మాలాంటి సాయం అవసరం లేదు. మీరే రానున్న రోజుల్లో సమాజ మార్పుకి మాలాంటి వాళ్ళతో మీరు కూడా నాయకులుగా తయారవుతారు. అందువల్ల బాధ్యతాయుతమైన పద్ధతుల్లో మీ వ్యక్తిగత జీవితంలోనూ, అంటే కుటుంబ జీవితంలోనూ, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని ఉన్నతంగా చూసేటువంటి ఒక సంస్కారవంతమైన బాధ్యతలోనూ, మీరు కన్న బిడ్డల్ని భార్యని మంచి పద్ధతిలో చూసుకునే దాంట్లోనూ, దాంతోపాటు సమాజాన్ని అభ్యుదయ పదం వైపు, మెరుగైన సమాజం వైపు నడిపించే దాంట్లోనూ మీరందరూ బాధ్యతాయుతంగా మీ యూనియన్ సమస్యలతో పాటు మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ, వ్యక్తిగతంగాను మా పార్టీ వైపు నుండి నేను నడిపే అనేక అసోసియేషన్ల నుండి మీకు పూర్తి సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తాను. మీరు నడిచే మార్గాన్ని బట్టి మీకు విజయాలు సాధించబడతాయి అని కూడా నేను తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.